అందరూ ఎలా ఉన్నారండి మేమైతే బాగున్నామండి మీరు కూడా బాగుంది మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నామండి ఈరోజు నేను ఒక స్పెషల్ వీడియో అయితే చేసానండి అది అయితే నేను మీకు చూపిస్తాను అయితే వెళ్ళిపోతానండి సరేనండి వీడియోగా చూడండి వీడియో అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోతుంది ఓకేనండి ఇదిగోండి అన్నం అయితే ఎంజాయ్ అమ్మాయితో ఉంటుందానండి ఇంకా కూర కోరండి మేము ఇంకా టీ అయితే కాసుకోవాలండి ఇదిగోండి కూడా అయితే ఇదిగోండి రోజు నేనైతే చుక్కుడుకాయ టమాటా వేసి నూపు అయితే చేస్తున్నానండి వండుతున్నాను నుపప్పులు మసాలా కూడా వేస్తాను అనమాట మనకి చుక్కడుకాయ టమాటా చుక్కుడుకాయ నువ్వు పప్పులకు మనకి ఏమేమైతే కావాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి చుక్కుడుకాయలు ముడిసక్కలు టమాటాలు పచ్చిమిర్చి కారం మంచినూనె ఉప్పు నువ్వులు మసాలా సరుకులు పసుపు జీలకర్ర ఇవండి తగిన నీళ్లు చూసారు కదండి టైమా ఆరున్నర అయితే వెళ్ళిపోదామండి నేనైతే కర్రీ ఎలాగ వండుతాను అన్నది అయితే నేను మీకు చూపిస్తాను చూడండి ఓకేనండి ఇంబలైతే వేపుకోవాలి లైట్గా ఫ్రై చేసుకోవాలి చట్ట అదే పెట్టుకొని మసాలాలు అయితే కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి ఇదిగోండి పెద్ద జిలకర కూడా ఫ్రై వేస్తున్నారు ఇదిగోండి నువ్వులు మసాలాలు కూడా అయితే ఇలా సపరేట్గా ఇలా ఫ్రై చేసేసుకుని ఇదిగోండి ఇప్పుడు ఇవైతే మనం ముచ్చి పట్టుకోవాలండి అదిగోండి మళ్ళీ మోగుడు అయితే పెట్టి ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను అవి ఇవన్నీ మూడు గట్ల ఆయిల్ అయితే వేస్తున్నాను ఇవ్వండి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా చేసేస్తాం ఇప్పుడు అయితే పక్కన మనకి అవిగా వేరే వాళ్ళండి అయిన ఇప్పుడైతే మమ్మీ రైతుగా తీసుకున్నాను

ಒಸಾರಿ ಮೂರು ಕಲಸೆಲಾಗ ಕಲಿಸ್ಕೊಳ್ಳಿ ఉడకడానికి అండి ఇదిగోండి టమాటా ముక్కలు కూడా తీసేస్తున్నా అప్పుడు ఉడుకు దగ్గర ఉడక అప్పుడు మనం నువ్వులు మసాలా అయితే నువ్వు పెట్టుకున్నాం కదండి అవైతే వేసుకోవాలన్నమాట ఇవ్వండి చక్కగా మనం కూర అయితే చూస్తారా దగ్గరకు అయితే ఉడికిపోయింది ఇప్పుడైతే నెలమో ఇవండి మసాలా నువ్వులు పొడి అలా మిక్స్ అయితే పెట్టుకున్నాం కదా మసాలా నువ్వులు వేసుకొని ఇప్పుడైతే వేస్తాం

తర్వాత ఇవ్వండి మనమైతే మేము ఇప్పుడు అయితే వేస్తాం సార్ క్వారైటీ చదువు ఒక్కసారి అయితే ఒక మంట తగలించి దించేసుకుందామండి మనకి సైడ్ ఉంటే నూనె ఎలా వస్తుంది మనకి అలా అలా రా అలా వస్తే కనుక కూర అయిపోయినట్టునండి మనకి ఫోటో నొక్కా మ్యామ్ Apa itu dingin sih? Hmm. చక్కగా ఉందో టేస్ట్ చేసి చెప్పండి అది కూడా నేను టీ అయితే పెట్టుకున్నాను టీ అయితే కాగాక టీ అయితే పోసుకుని టీ అయితే తాగుతాను అనమాట అమ్మాయిలు కూడా పెట్టాను పిల్లలు అయితే తిని చుక్కుడుగా టమాటా చుక్కుడుగా నువ్వులు కూడా వేసి చేసింది కూర అయితే టేస్ట్ అయితే చెప్తారు ఏంటి అండి సరిగ్గా కనిపించట్లేదు కొండ చిన్న బాబు టమాటా చుక్కడుగా నూపేసి ఉండాను కదా ఎలా ఉందో కూర ఒకసారి తిని చెప్పండమ్మా ఎప్పుడు టమాటా చుక్కరుగా టమాటా కొడుకుంటూ అయ్యా ఉంటుంది అను కనుక రోజు నువ్వు ఒప్పేసి ఉండాలని ఎలా ఉందో తినచ్చు అంటే మంచిదైతే తినచ్చు యాభై రూపాయలు డాడీ పెట్రోల్కి చేస్తాను ఇరవై రూపాయలు పట్టి వెళ్తాను ఎన్ని డాడీ పండుగ పెట్రోల్ లేకుండా మరి మరి గేరు మరి గేరు గడ్డి కోసపోతే వెళ్తాడు కదా మరి వెళ్ళినప్పుడు వాళ్ళు పండుగ ఆగిపోతే

సరే మరి బాగా అయితే ఉంటారా సరే ఫ్రెండ్స్ చూసారు కదా మీరు చుప్పుడుగా టమాటా అయితే చుప్పుడుగా టమాటా చుప్పుడుగా వేసి నూపప్పు అయితే వేసి ఉండాలి కదా చూసారు కదా ఎలా ఉందన్నది చాలా అయితే బాగుందన్నమాట కోరమ్మా పిల్లలు కూడా తిని టేస్ట్ అయితే చెప్పారనమాట ఎలా ఉందన్నది సరేనా ఫ్రెండ్స్ సరే ఉంటాము పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్తారు నుంచి వేసి కొట్టాల సైకి అన్నికి చేతున్నావు నువ్వు వేసుకెళ్తున్నావా నువ్వు నడిచెళ్ళిపోతావా సరే అయితే ఏంటమ్మా ఏంటి పండు సరే అలా జాగ్రత్త తీతున్నానుగా বাই जात গেল না মা বাই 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 বাই